మన తాడిపత్రి శ్రీ సీఎం గంగయ్య గారు రాబడిన సమాచారంపై మన జిల్లా ఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారం తాడిపత్రి టౌన్ సిఏ గారు అలాగే తాడిపత్రి రూరల్ సిఏ గారు వీరిద్దరికే మన డిఎస్పి గారు సమాచారం ఇవ్వక వాళ్ళు రెండు వైపుల నుంచి వెహికల్ చెకింగ్ చేయగా నిన్న తాడిపత్రి బస్ స్టాండ్ దగ్గర ఆర్టీస్టీ బస్టాండ్ దగ్గర ముగ్గురు వ్యక్తులు ఒక జెంట్ ఇద్దరు లేడీస్ అనుమానంగా తిరుగుతుంటే పోలీసు వారు చూసి వారు పారిపోతున్న వారికి ప్రయత్నిస్తే పడుకోవడం జరిగింది సిబ్బంది సహాయంతో వాళ్ళు చెక్ చేస్తే వాళ్ళ దగ్గర కోటి ముప్పై ఒక్క లక్షల ముప్పై ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు నగదు గుర్తించడం జరిగింది దాని మీద వెరిఫై చేస్తే ఏ విధమైన దానికి సంబంధించి బిల్లు లేకపోయేసరికి వాళ్ళని కస్టడీలో తీసుకుని వాళ్ళ ఒక కేసు రిజిస్టర్ జరిగింది ఈ ఇన్ఫర్మేషన్ ఇమీడియట్లీ ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం మన అనంతపురం ఐటీ ఇంటర్నెట్స్ లింక్ చెప్తే వాళ్ళు కూడా రావడం జరిగింది వాళ్ళ సహాయంతో వాళ్ళ అథౌరింగ్లో మన సిఎస్ వాళ్ళు ఇల్లు కూడా చెక్ చేస్తే ఆ ఇంట్లో ఏ విధమైన అరెస్ట్ చేయడం జరిగింది ఈ ఏదైతే సీజ్ చేసారో అమౌంట్ ఇది ఇన్కమ్ ట్యాక్స్కి అప్పు ఇవ్వడం జరుగుతుంది వీళ్ళు ఈ తాడిపత్రికి చెందిన షేక్ మస్తాన్ అలీ షేక్ నజీముల్షా షేక్ అల్ ఈ షేక్ మస్తాన్ అలీ అతను గోల్డ్ బిజినెస్ చేస్తూ ఉంటాడు ఇతర రాష్ట్రాల నుంచి గోల్డ్ కొని ఇక్కడ పంపుతూ ఉంటాడు సందర్భంగా మనం ప్రతి చోట కూడా జిల్లాలో చెక్ పోస్ట్ అది ఏర్పాటు చేయడం జరిగింది ఇటువంటి నగదు ట్రాన్సాక్షన్స్ ఏదైతే ఉచిత లెవ్ ఉందో ఇవన్నీ కూడా సరైన ఆధారాలు లేకపోతే డెఫినెట్గా అవన్నీ కూడా సీజ్ చేస్తాయి